ఈ బిలాం అయినా, లేకపోతే ఈ యొక్క సోలమన్ అయినా, ఈ యొక్క యంగ్ రూలర్ అయినా, గెహాజీ అయినా, దేమా అయినా, కొన్ని అవకాశాలు మనకి దొరికినప్పుడు ఆ అవకాశాలని దుర్వినియోగం చేసుకున్నారు వీళ్ళు. కొంచెం ప్లీజ్గా వినండి, నేను కూడా వింటున్న మెసేజ్. ఈ అవకాశం దుర్వినియోగం చేసుకున్నారు వీళ్ళంతా. సోలమన్ అయినా, ఈ అధికారి అయినా, గెహాజీ అయినా, లేకపోతే బిలాం అయినా, ఈ గొప్ప మహిమ కలిగిన అవకాశాలని దూరం చేసుకున్నారు. కానీ గుడ్డి బర్తమయి దూరం చేసుకోలే. మరలా యేసుక్రీస్తు ప్రభు వస్తాడో రాడో అనుకున్నాడేమో ఆయన. మరలా ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వస్తే ఇంకొక దారిన వెళ్ళిపోతాడేమో, మరలా యేసయ్యని కలిసే ఛాన్స్ ఉంటుందో లేదో అనుకున్నాడేమో. ఎన్ని కోణాలలో అన్ని కోణాలలో ఆలోచించి ఈ గుడ్డి బర్తమయి ఫైనల్గా ఒక నిర్ణయం తీసుకున్నాడు. This may be my last and final opportunity అనుకున్నాడేమో. ఇది నా చివరి అవకాశమేమో అనుకున్నాడేమో. అందుకనే వచ్చిన ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోలేదు, కానీ ఆ యొక్క బర్తమయి సద్వినియోగం చేసుకున్నాడు. అవకాశాలు అనేటివి అప్పుడప్పుడు వస్తుంటాయి మన దగ్గరికి. శోధనలు అనేటివి మన గడప దగ్గరనే ఉంటాయి. రోజు తలుపు తీయగానే శోధనలు మన గడప దగ్గర ఉండి తలుపు తట్టుచూ ఉంటాయి. కానీ అవకాశాలు అప్పుడప్పుడు అప్పుడప్పుడు మన దగ్గరికి వస్తుంటాయి. రోజు రాలే యెరికో పట్టణానికి, యెరికో పట్టణంలోనే యేసయ్య లేడు. చాలా కాలం దగ్గర తర్వాత వచ్చిండేమో యేసయ్య, తెలియదు. ఎందుకు ఆయన తెగించటానికి కారణం? ఊరకుండుము అంటే ఓకే సారీ అని అన్నాడు అంటే మరలా నెక్స్ట్ రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా వస్తాడు, అప్పుడు చూసుకుందాంలే అని అనుకునేవాడేమో. కానీ మరీ ఎక్కువగా ఎందుకు కేకలు వేసిండంటే వస్తే వస్తాడు, రాకపోతే రాడు. ఇదే నాకు దొరికిన మంచి లక్, ఇది అవకాశం అని మరీ ఎక్కువగా కేకలు వేసినాడు. మరలా ఊరకుండుము అన్నారేమో వాళ్ళు, మరలా ఎక్కువ కేకలు వేసిండు. ఆ కేకలకి తట్టుకోలేక యేసయ్యనే ఆగిపోయినాడు. హల్లెలూయా. మన లైఫ్లో కూడా మనం ఎప్పుడు మర్చిపోవద్దు బిడ్డ, గొప్ప గొప్ప అవకాశాలు. If you are watching this live program, this is the opportunity God has given you. Time pass కోసం నువ్వు చూడటలే. ఈరోజు లైవ్ ప్రోగ్రామ్ చూడటం ఇది దేవుడు నీకు ఇచ్చిన అవకాశం. మేము ఈ లైవ్ ముందు మీ ముందు ఎట్లా నిలబడతామంటే, ఈరోజు మీకు ప్రసంగం చేయటం, దేవుని వాక్కుని చెప్పటం, ఇది దేవుడు నాకు ఇచ్చిన అవకాశం అని మేము సిద్ధపడతాం. ఇక్కడ మా ఆన్లైన్ టీం ఉంది, మా మ్యూజిషియన్స్ ఉన్నారు, సింగర్స్ ఉన్నారు, వాళ్ళందరూ మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటారు. ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశం ఇది.
ప్రభు యొక్క పరిచర్యలో వాడబడటానికి నాకు అవకాశం. నాకు ఆటంకాలు ఉన్నాయి, వాళ్ళకు ఆటంకాలు ఉన్నాయి, ఎన్నో ప్రెషర్స్ ఉన్నాయి మా మినిస్ట్రీలో. కానీ ఆ ప్రెషర్స్ మధ్యలో మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు, మేము సద్వినియోగం చేసుకుంటున్నాం. మనమందరం ఒకటే ప్లాట్ఫామ్ మీద వెళ్ళటంను బట్టి ఖచ్చితంగా గుడ్డి బర్తమయి యొక్క స్వరాన్ని విని ఆగిన ఆ దేవాది దేవుడు మనల్ని చూసి ఆగబోతున్నాడు. హల్లెలూయా. అవకాశాలు వచ్చినప్పుడు బుద్ధిహీనుడు నాకు కాదు అనుకుంటాడు, కానీ బుద్ధి కలిగిన వైస్ మ్యాన్ ఏమనుకుంటాడంటే ఇది నాకే అవకాశం అనుకొని దానిని సద్వినియోగం చేసుకుంటాడు. ఇక్కడ మనం గుడ్డి బర్తమయి దగ్గర నేర్చుకోవలసిన సత్యం ఏంటిదంటే, అవకాశం దొరకగానే తెగించినాడు. సద్వినియోగం చేసుకోవటంలే, కానీ ఆ సద్వినియోగంలో తెగింపు అనేది తాను కనపరుచుకున్నాడు. అది సృష్టికర్త అయిన యేసయ్యకి చాలా సంతోషం అనిపించింది. అందుకనే ఆపి తనని స్వస్థపరిచినట్లు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం అంత్య దినాలలో ఉంటున్నాం, చివరి రోజులలో ఉంటున్నాం. Jesus is coming back. తాను ఈ భూమి మీదకి వచ్చే దినాలు, ఆ యొక్క గుర్తులన్నీ కూడా, ప్రాఫెసెస్ అన్నీ కూడా నెరవేర్పులోకి వచ్చేస్తున్నాయి. జనుల మీద జనులు, రాజ్యుల మీద రాజ్యములు, అక్కడక్కడ కరువులు, భూకంపములు, యుద్ధముల మీద యుద్ధములు, అనేకుల యొక్క ప్రేమ చల్లారిపోను, ఇవన్నీ కూడా ఆయన రాకడికి సూచనలే. అన్నీ క్రిస్టల్ క్లియర్గా అన్నీ జరిగిపోతున్నాయి. యేసుక్రీస్తు ప్రభు త్వరలో రాబోతున్నాడని పాత నిబంధనలో ప్రవక్తలు ప్రవచించినట్లే ఆ ప్రవచ ప్రవచనాలంతా నెరవేర్పు యేసయ్య రావటం జరిగింది. యేసయ్య ఈ భూమి మీద ఉన్నప్పుడు నేను చనిపోయి పాతి పెట్టబడతాను, మూడో దినంన లేస్తానని తన్ను తాను ప్రవచించుకున్నాడు. తాను ఏ మాటలు తన గురించి, మరణం గురించి చెప్పినాడో ఖచ్చితంగా అది నెరవేర్చబడ్డది. చివరికి అపోస్తల కార్యం ఒకటో అధ్యాయం మొదటి నుంచి తొమ్మిది పది వచనాలలో చూసుకున్నట్లయితే ఆయన ఏ విధంగా పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయినాడో అదే విధంగా రాబోతున్నాడని దూతలు శిష్యులతో చెప్పినట్లు మరలా ఆయన అదే విధంగా రాబోయే గుర్తులు కూడా అన్ని కూడా జరిగిపోతున్నాయి. ఆయన ఎట్లా వెళ్ళిండో అట్లనే రాబోతున్నాడు. ఆయన రాకడకు ముందు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఏ గుర్తులైతే జరుగుతాయో, ఏ సంఘటనలైతే జరుగుతాయో అవి క్రిస్టల్ క్లియర్గా స్పష్టంగా యేసుక్రీస్తు కనపరిచినాడు. కాబట్టి ఈ భయంకరమైన దుర్దినాలలో దేశాలు దేశాలు పాడైపోతున్నాయి, రాష్ట్రాలు పాడైపోతున్నాయి, ప్రజలు పాడైపోతున్నారు, నాయకత్వం పాడైపోతున్నది. మొత్తం చీకటి మేఘాలు మన దేశంపై కమ్ముకుంటున్నాయి, మన రాష్ట్రాలలో కమ్ముకుంటున్నాయి. ఈ టైంలోనే, ఈ క్రూషియల్ టైంలోనే మనం గుడ్డి బర్తమయ్యే అనుభవంలో వెళ్ళాలి.
ఈ క్రూషియల్ టైంలోనే మనం గుడ్డి భర్తమై తెగించినట్లు తెగించాల. ఈ క్రూషియల్ టైంలోనే దేవుడు మనకిస్తున్న మంచి అవకాశాన్ని గుడ్డి భర్తమై సద్వినియోగం చేసుకున్నట్లు చేసుకోవాలా. ఇది ప్రభు నీ నుండి నా నుండి కోరుతున్నాడు. కాబట్టి ఒక వా ఒక చిన్న ఉదాహరణ, పౌలు ఇచ్చిన ఉదాహరణ మీ మధ్యలో మీ మైండ్లో నేను ప్రజెంట్ చేసి నేను క్లోజ్ చేసేస్తాను. మన స్పిరిచువల్ లైఫ్ ఎట్లా ఉండాలో పౌలు తాను అనుభవించింది మనకి వివరించబోతున్నాడు. మనల్ని ఉండమంటున్నాడు. ఉండమంటూ ఏమంటున్నాడంటే, ఇది నా ఆజ్ఞ కాదు కానీ నా హితబోధనే అంటున్నాడు. కాబట్టి ఆయన కూడా ఎక్కువ ప్రెషర్ పెట్టటలే, కానీ చూద్దాం ఏమంటున్నాడో, మనం ఏ విధంగా ఉండాలో ఒక సిస్టమేటిక్గా ఒక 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 పాయింట్ వైజ్ పాయింట్ మనం చదువుకుంటే మనకు అర్థమైపోతుంది. చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, మీరందరు బైబిల్స్ తీయండి, ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వచనాలు.
సహోదరులారా, నేను చెప్పునదేమనగా,
దాని పై భాగం ఇరవై ఎనిమిది నుంచి చూద్దాం.
అయినను నీవు పెండ్లి చేసుకొనినను పాపము లేదు, కన్యక పెండ్లి చేసుకొనినను ఆమెకు పాపం లేదు. అయితే అట్టి వారికి శరీర సంబంధమైన శ్రమలు కలుగును.
చాలు. నెక్స్ట్ ఇరవై తొమ్మిది నుంచి రైట్. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అందరు జాగ్రత్తగా విందామా.
సహోదరుల సహోదరులారా, నేను చెప్పున్నదేమనగా,
నేను చెప్పున్నది ఏమనగా, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేది ఏమనగా,
కాలము సంకుచితమై ఉన్నది గనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టును, ఏడ్చువారు ఏడవనట్టును, సంతోషపడువారు సంతోషపడనట్టును, కొనువారు తాము కొనినది తమది కానట్టును, ఈ లోకము అనుభవించువారు అమితముగా అనుభవింపనట్టును ఉండవలెను. ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది. మీరు చింతలేని వారై ఉండవలెనని కోరుచున్నాను.
ఓకే
పెండ్లి కాని వాడు ప్రభువును ఎలాగు సంతోషపెట్టగలనని ప్రభువు విషయమైన కార్యములను గూర్చి తించి చింతించుచున్నాడు.
ఓకే
పెండ్లి అయినవాడు భార్యను ఎలాగు సంతోషపెట్టగలనని లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నాడు.
ఓకే
అటువలనే పెండ్లి కాని స్త్రీయు కన్యకయు తాము శరీరమందును ఆత్మయందును పవిత్రురాలై ఉండుటకును ప్రభు విషయమైన కార్యములను గూర్చి చింతించుచుందురు గాని, పెండ్లి అయినది భర్తను ఎలాగూ సంతోషపెట్టగలనని లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నది.
ఓకే
మీకు ఉరియొడ్డవలనని కాదు గాని,
ఆ మీకు ఉరియొడ్డ వలనని ఈ మాటలు నేను చెప్పటం లేదు, కానీ
మీరు యోగ్య ప్రవర్తనులై తొందర ఏమీ లేక ప్రభువు సన్నిధాన వర్తనులై ఉండవలనని ఇది మీ ప్రయోజనం నిమిత్తమే చెప్పుచున్నాను.
హల్లెలూయా, ఎంత సింపుల్గా కూల్గా జెంటిల్గా కంక్లూడ్ చేస్తున్నాడు చూడండి. సో ఈ మెసేజ్ కూడా this is not a condemnation message. నువ్వు చేస్తే మంచిది, చేయకపోతే శిక్ష అనేది కాదు, కానీ సింపుల్ మనం తెగించవలసినది ఏంటిదో జస్ట్ ఫండమెంటల్ చెప్పి నేను క్లోజ్ చేసేస్తాను. ఓకే, పౌలు అంటున్నాడు ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగులో, ప్రభు రాకడ సమీపిస్తున్నది కాబట్టి పెళ్లి అయిన వాడు పెళ్లి కానట్టును. అంటే దీని అర్థం ఏంటిది అంటే, పెండ్లి అయినవాడు పెండ్లి కానట్టును అని పౌలు చెప్పటానికి కారణం ఏంటిది అంటే, ఇక నువ్వు భర్తను వదిలిపెట్టేసేసి ఇక సేవా పరిచర్యలో దైవజనునితో సహా సంఘ పరిచర్యలో ఇక ముందుకు సాగిపో అని అంటాను కాదు. భర్త ఇక భార్యను విడిచిపెట్టి పిల్లల్ని విడిచిపెట్టేసేసి నువ్వు ఇక దైవజనంలో సంఘ పరిచర్యలో ఇక నువ్వు ముందుకు సాగిపో అంటాను కాదు. కానీ భార్య భార్య పాత్ర వహించాలి, భర్త భర్త పాత్ర వహించాలి. కానీ లిమిట్గా ప్రభుకి ఇవ్వవలసిన టైం ప్రభుకి ఇవ్వాలి. ఆయన రా రాబోతున్నాడు కాబట్టి. అంటే ప్రభు ఉపదేశం మీద, ప్రభు పరిచర్య మీద, ప్రభు దేని గురించి చింతిస్తూ ఉన్నాడో దాని మీద మనము కాన్సన్ట్రేషన్ చేస్తూ ప్రభు రాజ్యాన్ని కట్టే విషయంలో మనల్ని మనము సమర్పించుకొని పాలి భాగస్థులం కావాలా. అంతేకాని నీ భార్యను విడిచిపెట్టేసి ఇక నువ్వు పరిచర్యలో దైవజనునితో ఉండిపోతూ ఏంటండి మీరు ఇంకా మీరు రాత్రింబగళ్ళు మందిరంలోనే ఉంటారు, అక్కడనే ఉంటారు, పిల్లలను ఎవరు చూసుకుంటారు ఎట్లా అని నీ భార్య విసుక్కోవద్దు, నీ భర్త విసుక్కోవద్దు. ఏంది నువ్వు ఉపవాసాలు ఉపవాసాలని మందిరానికి వెళ్తావు, అక్కడ ఉన్న పనులు చేస్తూ ఉంటావు, ఇంటి పట్టున రావు, ఎప్పుడెప్పుడు ఉపవాసాలు ఉపవాసాలు ఉంటావు, మాకు తిండి పెట్టవు, నువ్వు తిండి తినవు. చివరికి ఆ భర్త ప్రభు మీద నుంచి ప్రేమ కోల్పోతాడు, దైవజనుని మీద కూడా మనసు విరిగిపోతుంది. కానీ దైవజనుడు అట్లా ఫోర్స్ చేయడు. కానీ కొంతమంది ఎక్స్ట్రీమ్గా వెళ్ళిపోతుంటారు స్త్రీలు, కొంతమంది ఎక్స్ట్రీమ్గా వెళ్ళిపోతుంటారు పురుషులు. అట్లా చెయ్యమని కాదు పౌలు అనేది. మీరు భార్యగా మీ పాత్ర, భర్తగా మీ పాత్ర వహించండి. కానీ మీ ఇద్దరి యొక్క మంచి అండర్స్టాండింగ్ ద్వారా మీరు వెళ్ళిపోయి చేయవలసిన పనులు చేయండి. Why? Because Jesus is coming back. ఆ విధంగా భార్యాభర్తలు ఉండాలి. ఏడ్చి వారితో ఏడవనట్లు అవన్నీ కూడా సిస్టమాటిక్గా చెప్తూ చెప్తూ ఏమంటున్నాడంటే, పెళ్లి కాని వారు ప్రభువును సంతోషపరచాలని చూస్తున్నారట. నెక్స్ట్ అయితే పెళ్లి అయిన పురుషుడు భార్యను ఎట్లా సంతోషపరచాలని చూస్తున్నాడట. పెళ్లి అయిన స్త్రీ భర్తను ఎట్లా సంతోషపరచాలని చూస్తున్నారట. చూడండి, వీళ్ళ మైండ్ సెటప్ అంతా కూడా different types of mind setups ఉన్నాయి. అందుకనే ఉద్యోగం రానప్పుడు మన మైండ్ సెటప్ ఒక విధంగా ఉంటుంది. ఉద్యోగం రానప్పుడు మంచిగా తెగిస్తాం అన్నిటికీ. వివాహం కానప్పుడు అన్నిటికీ మనం తెగిస్తాం. మనకి మెటీరియలిస్టిక్ బ్లెస్సింగ్స్ రానప్పుడు అన్నిటికీ తెగిస్తాం. కానీ పెళ్ళి అయిన తర్వాత ఆ తెగింపు తగ్గిపోతుంటుంది. భార్య వచ్చిన తర్వాత తెగింపు తగ్గిపోతుంది, భర్త వచ్చిన తర్వాత తెగింపు తగ్గిపోతుంది, ఉద్యోగం వచ్చిన తర్వాత తెగింపు తగ్గిపోతుంది, సొంత ఇల్లు ఆర్థిక దీవెనలు వచ్చిన తర్వాత ఆ మొదటగా ఉన్న గుడ్డి భర్త యొక్క తెగింపు తగ్గిపోతుంది. ఊరకుండుము అంటే ఊరకుంటాం. ఇక అది అవన్నీ రానప్పుడు ఊరకుండుము అంటే మరీ ఎక్కువగా కేకలు వేసి తెగించేవారు. ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఊరకుండుము.